సో మేమైతే ఇంకా పంబ నుంచి నీలక్కల్ వరకు ఆర్టీసీ బస్సు ఎక్కాము. నీలక్కల్ నుంచి మా బస్సు ఉంది కాబట్టి వైట్ ఫాదర్, ఆ బస్సు ఎక్కేసి ఎర్నాకుళం, మన కులమైన ఎర్నాకుళంకి బయలుదేరామన్నమాట. సో దారిలో ఇలాగా టీ తాగుదామని, ఎందుకంటే four hours almost four and half hours journey. కుదుపులు అయితే లేవు, రోడ్లన్నీ బాగానే ఉన్నాయి. సో రోడ్డు మీద చెత్త లేదు, ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అనిపించారు కేరళ వాళ్ళు, ఎందుకంటే రోడ్డు మీద చెత్త పడేయడాలు అలాంటివి లేవు. సో అవన్నీ చేస్తే చాలు భక్తి పాటించినట్టు అని చెప్పొచ్చు. ఎందుకంటే కొండల దగ్గర కానీ అక్కడ కానీ అరటిపండు తినేసి అలా పడేయడం, ఈ ప్యాకెట్ తినేసి ఇలా పడేయడం అలాంటివన్నీ లేవు అన్నమాట కేరళలో. So I'm very much happy with that and they mean to that they are educated. Educated persons అయినందుకు అన్నీ చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఓకే, మేమైతే ఇంకా ఇక్కడ దిగేసి టీలు అయితే తీ తాగి మళ్ళీ ఎక్కేసామన్నమాట. సో కొంచెం స్వాములు నెక్స్ట్ ఇక్కడ మనకి కొంచెం రీఫ్రెష్ అయ్యారు కాబట్టి టీ తాగిన తర్వాత మనకి స్వామి పాటలకి డ్యాన్స్ వేయాల్సిన వాళ్ళు. సో ఇక్కడ నుంచి మనకి నైట్ ట్రైన్ అయితే ఉందన్నమాట నైన్ ఓ క్లాక్ అలాగా తిరుచనపల్లికి. అక్కడి నుంచి శ్రీరంగం టెంపుల్ ప్లాన్ అనమాట. సో షెడ్యూల్ ప్రకారం మొత్తం అందరూ అయితే స్వాములు అందరూ దిగారు. మొత్తానికి అలసిపోయిన వాళ్ళు అలసిపోయినారు, కానీ ఇంకా అలాగే మనల్ని అయ్యప్ప స్వామి నడిపిస్తాడు కాబట్టి ఎంత అలసిపోయినా సరే నెక్స్ట్ ఇలాగా రైల్వే స్టేషన్కి అయితే అందరూ స్వాములు అందరూ వచ్చాము. ఎర్నాకుళం రైల్వే స్టేషన్లో టిఫిన్ చేయాల్సిన టిఫిన్లు అల్పాహారం చేశారన్నమాట. నేనైతే ఇలాగ దోశ తీసుకున్నా. సో దోశ తీసుకొని ఇంకా తినేసిన తర్వాత ట్రైన్ ఎక్కాము. ఇది మా ట్రైన్ అన్నమాట. ఎర్నాకుళం నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇది కొట్టాయం నుంచి స్టార్ట్ అవుతుంది, కొట్టాయం ఎర్నాకుళం. సో మేమైతే తిరుచనపల్లిలో దిగాలి కాబట్టి సో మొత్తానికి కరూరు కరూరు మేము ఉన్నప్పుడు మాకు పరమతి వేలూరుకి చాలా దగ్గరలో ఉండేది. అప్పుడు నేను వన్ టూ టైమ్స్ అయితే వెళ్ళాను. మా తమ్ముడు అయితే చాలాసార్లు వెళ్ళి ఉంటాడు, ఒక ఇరవై ముప్పై సార్లు వెళ్ళి ఉంటాడు. సో ఇంక పొద్దున్న ఫ్రెష్ అప్ అయిపోయాము. ట్రైన్లోనే స్నానాలన్నీ తెలిసిందే కదా, అయ్యప్ప స్వాములకి అందరికీ తెలిసిందే. సో ట్రైన్లోనే స్నానాలు అయిపోయిన తర్వాత ఇలాగే కరూరు జంక్షన్ నుంచి బాయ్ బాయ్ చెప్పేసాం ఒకసారి. కరూరు అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటి కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నేను చెప్తున్నాను, కరూరు వైశ్య బ్యాంకు. సో ఇదంతా కొంచెం ఎందుకో నాకు బాగా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇక్కడ సెలవులకు వెళ్తూ ఉండేవాడిని. నాకెలా ఉందంటే మా తమ్ముడు మా ఫ్యామిలీ వాళ్ళకి ఇంకా బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళు ఇక్కడే ఉన్నారు కాబట్టి. నేను ఓన్లీ హాలిడేస్కి మాత్రమే నేను తమిళనాడు వెళ్ళేవాడిని అనమాట, మా డాడీ అక్కడ వర్క్ చేసేటప్పుడు. సో ఇంకా నెక్స్ట్ మా స్టేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట, తిరుచనపల్లి స్టేషను. అక్కడైతే ఇంకా దిగాము. దిగి ఇంకా లగేజ్లు మాకు ఇంకా ప్రసాద డబ్బాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి లగేజ్ కొంచెం ఎక్కువ హెవీగా ఉంటుంది.
సో ఇంకా క్లాక్ రూమ్లో పెట్టేద్దాము. ఇవన్నీ మోసుకొని తిరగాలంటే చాలా కష్టం కాబట్టి క్లాక్ రూమ్లో అయితే పెట్టేసామన్నమాట. పెర్ లగేజ్ ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. ఓకే, వ్యాలిడ్ అనిపించింది twenty rupees, it's not a big amount. So ఇంకా అక్కడి నుంచి మేమైతే ఫోటోలు అయితే దిగేసి బయలుదేరామన్నమాట. ఇంకా so first of all tiffin చేద్దాం అనిపించింది, అల్పాహారం. ఎందుకంటే నాకు Tamil, I love Tamil food అన్నమాట. నాకు తమిళనాడు కల్చర్ కానీ తమిళనాడు ఫుడ్ కానీ నాకు చాలా ఇష్టం. నేను మీకు ఎవరన్నా జనరల్గా అడిగితే ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర ఫుడ్ లైక్ చేస్తారంటారు. కాకపోతే నాకు అన్నిటి ఫుడ్ కన్నా మీకు ఏ ఫుడ్ బాగా ఇష్టం అంటే straight away, without any hesitation, without any obligation, without any thing I will say I love Tamil food అని చెప్తాను నేను స్ట్రైట్ అవే. అందులో నాకు వేరే ఇదేం లేదు. నాకు నాకు చాలా ఇష్టం తమిళ్ ఫుడ్ అంటే ఇష్టం. Out of all foods Tamil tradition food అంటే నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట. వెజ్ కూడా ఎంత టేస్ట్గా ఉన్న ఉంటుందని నాకు తెలుసు. సో ఇలా సాంబార్ ఇడ్లీ మంచిగా ఒక తృప్తితో తింటారనమాట. మిగిలినవన్నీ మామూలుగా బాగున్నాయండి బాగున్నాయి అంటారు, కానీ తమిళ్ ఫుడ్ తింటే నాకు ఏదో తృప్తిగా అనిపిస్తుంది. తృప్తి అనే పదానికి నిర్వచనం లేదంటే పర్యాయ పదం అని కూడా చెప్పొచ్చు నాకు. సరే, నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి మేమైతే బస్సు అయితే ఎక్కేసామన్నమాట. బస్సు అక్కడి నుంచి ట్వెల్వ్ థర్టీన్ కిలోమీటర్స్ ఉంది శ్రీరంగానికి. థర్టీన్ కిలోమీటర్స్కి టికెట్ రేట్ ఎంతో తెలుసా అండి మీకు? తెలుసా అండి? లెవెన్ రూపీస్ తీసుకున్నారు బస్ టికెట్ రేట్. అదే మన ఏపీ తెలంగాణలో అయితే ఫార్టీ రూపీస్ తీసుకుంటారు మినిమంలో మినిమం. అక్కడ కేవలం లెవెన్ రూపీస్ తీసుకున్నారు. అంటే చూడండి ఎంత రేట్లు తక్కువ. మనకైతే దోచేస్తారన్నమాట తెలంగాణ ఆంధ్రాలో. పోనీ బస్సులు అంత బాగోవంటే చూడండి బస్సు ఎంత బాగుందో. సో బస్సు బాగుంటుంది, ఫెసిలిటీస్ బాగుంటాయి, లెవెన్ రూపీస్కి అన్నమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. నేను అప్పట్లో కూడా సేలం టు మా ఊరు వెళ్ళేవాడు అనమాట. ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిటీ కిలోమీటర్స్ ఉండేది. అప్పుడులోనే twenty rupees twenty two rupees తీసుకునేవారు అనమాట. సో ఓకే, మనం టెంపుల్కి వచ్చేద్దాము. ఈ శ్రీరంగం టెంపుల్ బయట అన్నమాట. చూసారు అసలు ఆర్ట్ ఆర్ట్ అసలు ఆర్టిస్టులు ఎలాగా అప్పుల్లో అప్పట్లో స్వలాభం చూసుకోలేదు. ఏంటంటే టెంపుల్స్లో కట్టడాలని ఒక ప్రౌడ్ మూమెంట్గా ఫీల్ అయ్యారు, కానీ లాభం చూసుకోకుండా కట్టారు కాబట్టి అంత బాగా కట్టారని చెప్పొచ్చు. అప్పుల్లో మీకు అన్ని టెంపుల్స్లో కూడా పురాతనమైన టెంపుల్స్ ఎందుకు అంత బాగున్నాయంటే అక్కడెక్కడ రాజులు కానీ కాంట్రాక్టర్లు కానీ, మెయిన్ కాంట్రాక్టర్లు కానీ రాజులు కానీ కట్టిన వాళ్ళు కానీ ఎవరు కూడా లాభం చూసుకోలేదు, స్వలాభం అనేది అస్సలు చూసుకోలేదు. సో అందుకు అంత బాగా వచ్చింది. ఇప్పుడు కూడా అంతలాగా నాణ్యంగా ఉన్నాయంటే దానికి కారణం లాభం లేకుండా కాంట్రాక్టర్లు పనిచేశారని చెప్పొచ్చు. మనకు ఇప్పుడు తెలిసిందే కదా ఇప్పుడు అన్నిటిని ఇంకా ఓకే, ఇంక ఇవన్నీ పాలిటిక్ మ్యాటర్ పాలిటిక్స్ మ్యాటర్ కాబట్టి ఇప్పుడు కట్టడాల గురించి మాట్లాడడం కరెక్ట్ టైం కాదు. నెక్స్ట్ వీడియోలో ఎప్పుడన్నా మాట్లాడదాం. ఇదంతా శ్రీరంగం లోపల మాట, టెంపుల్ లోపల. కాకపోతే టెంపుల్లో ఈ ఈ టెంపుల్లో నేను కొంచెం నాకు మైనస్ అనిపించింది. అంటే జనరల్గా నేను మైనస్ చెప్పను కానీ కొంచెం ఇది ఏదో ప్లాన్ ప్రకారం చేస్తున్నారు అని అనిపించింది. ఎక్కడ అంటే ఇక్కడ సర్వదర్శనం లైన్ కావాలని ఆపేస్తున్నారు. ఫైవ్ సిక్స్ అవర్స్ ఆపేస్తున్నారు, లేదంటే ఫోర్ అవర్స్ అలా ఆపేస్తున్నారు. ఆ ఫోర్ అవర్స్ కూడా పాపం లైన్లో నుంచొని పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. మినిమం బాత్రూమ్, వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేయాలి. ఆ వాష్రూమ్ లేకుండా ఫోర్ అవర్స్ అదే కంటిన్యూస్గా లైన్లో నుంచోడంటే చాలా కష్టం. ఇప్పుడు మేము అఫోర్డ్ చేయగలం కాబట్టి మేము హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే కొనుక్కొని అయితే వెళ్ళాము. హండ్రెడ్ రూపీస్ టికెట్ అనేది వేరేది, ఎందుకంటే అక్కడ అది ఆ లైన్ ఆపేస్తుంటే అందరూ ఏం చేస్తున్నారు, హండ్రెడ్ రూపీస్ లైన్ టికెట్కి వస్తున్నారు. సో నెక్స్ట్ టైం వెళ్ళే వాళ్ళు ఏం చేస్తారు, అమ్మో ఇది చాలా టైం పడుతుంది, ఈ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. సో అది ఆ ఇది జరుగుతుందని నాకు అనిపించింది ఎందుకో. సో ఇప్పుడు సర్వదర్శనం కల్పించడం మన హక్కు. పేదలకు కూడా హిందూ దైవాల్ని, హిందూ దేవతల్ని, దేవీ దేవతల్ని దగ్గర చేయాల్సిన బాధ్యత హిందువులది. సో సర్వదర్శనానికి కావాలని లైన్లు ఆపేయడాలు ఇది చాలా మంచిది కాదని నాకు అనిపించింది. ఇక్కడ ఎక్కడ ఫోటోలు తీయకూడదు, లేదంటే వీడియోలు తీయకూడదు అని ఎక్కడ రాసలేదు కాబట్టి నేను బయట నుంచే వీడియోలు అయితే తీసానమాట. సో లోపలైతే నేను ఎక్కడ వీడియో అయితే తీయలేదు, యాజ్ యూజువల్గా మీకు చెప్తున్నాను. మీకు ఎందుకు పదిసార్లు చెప్తున్నాను అంటే మీరు కూడా లోపల ఎక్కడ వీడియో కానీ ఫోటో కానీ తీసుకోవద్దనే చెప్తున్నాను అనమాట. ఎందుకంటే గర్భగుడిలో వీడియో కానీ ఫోటో కానీ తీయడం మంచిది కాదు. ఎక్కడైతే ఎలా ఉందో అక్కడ తీసుకోండి మీరు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడైతే మనకి లేదో ఫోటోకి ఇచ్చిన మనా నహి హై అని ఎక్కడన్నా ఉందో లేదో మీరైతే కంపల్సరీగా తీసుకోవచ్చు, అది ఎంజాయ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ చెయ్యొద్దు అంటే చెయ్యొద్దు అంతే, అదే భక్తి అని నేను ఫీల్ అవుతాను. సో ఇదంతా మనకి బయట టెంపుల్ బయట మాట, బయట నుంచి మనకి ఇవంతా కనిపిస్తూ ఉంటుంది. సో చూసారా కట్టడం కానీ అది కానీ మీకు నిజంగా చెప్పాలంటే చాలా అద్భుతమైన కట్టడాలు. తమిళనాడులో ఉన్నంత అద్భుతమైన టెంపుల్స్ ఏ రాష్ట్రంలోనూ ఉండవేమో అనిపిస్తుంది. అది ఎలా అంటే మానవుడికి కూడా సాధ్యమేనా ఇలా కట్టడం అని ఒక ఆశ్చర్యార్థకంగా అనిపిస్తుంది అన్నమాట. ఎలా అంటే చాగంటి కోటేశ్వరరావు గారు అయ్యప్ప స్వామి మూర్తి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు అనిపిస్తుంది అంటారు కదా ఆయన, ఏంటి ఇది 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 ఎలా సాధ్యం అనే ఒక ఎక్స్ప్రెషన్ అయ్యప్ప స్వామి అప్పుడులో పెట్టాడని అని ఆయన ఒక కథ చెప్పారు. అలాగే ఇవి మానవులు ఎలా కట్టగలిగారు అని ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చే విధంగా ఉంటాయన్నమాట నిజంగా చూసిన వెంటనే. ఓకే, ఇంకా మేము అక్కడ భిక్ష చేయలేకపోయాము, ఎందుకంటే మాకు టైం సరిపోలేదు కాబట్టి మేము రిటర్న్ వచ్చేసి మళ్ళీ బస్సు ఎక్కేసామన్నమాట. సో ఈసారి బస్సు అక్కడి నుంచి డైరెక్ట్గా రైల్వే స్టేషన్కి అయితే మళ్ళీ మాట్లాడుకోను మాట్లాడుకోవడం ఏం లేదు, బస్సు ఎక్కడమే కదా. సో యాజ్ యూజువల్గా my favourite food Tamil food తిందామని భిక్ష అయితే చేద్దామని కూర్చున్నా. ఎంత రష్ ఉందంటే అంత రష్ ఉంది. ఈ ఐటమ్స్ అంతే వన్ ట్వంటీ రూపీస్ మాట. ఏది లంచ్, సాంబారు, పప్పు, రసం, తమిళ్ ఫుడ్. ఇంకా దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయను, ఆల్రెడీ మీకు చెప్పాను కాబట్టి.
సో మీరైతే వీడియోలోనే చూడండి, మీకు కూడా నోరు ఊరుతుంది. మీరు ఒకసారి అక్కడ ఉన్న వాళ్ళందరూ సాటిస్ఫై అయ్యారు, నేను ఒక్కడనే కాదు, అక్కడ ఉన్న వచ్చిన స్వాములు, తిన్న స్వాములు అందరూ కూడా సాటిస్ఫై అయ్యారు. అందరూ కూడా తృప్తి అనే పదాన్ని నిర్వచనం ఇదే అన్నట్టు అన్నారన్నమాట. సో నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది. సో తిండి గురించి ఎక్కువ మనకి ఎక్కువ అయిపోతుంది కాబట్టి వీడియోలో ఎక్కువ ఇంకా చెప్పదలుచుకోలేదన్నమాట. నేనైతే ఇంక ఇలా పప్పు, రసం, సాంబారు ఇవన్నీ వేసుకొని వేడి వేడి అన్నంలో ఆకులో అరిటాకులో తినడం అనేది అందుకే మంచిది అంటారు. ఆ వేడికి అది అరిటాకు నల్లగా అవుతుంది, ఆ యొక్క ఎసెన్స్ అన్నంలోని తినే తిండిలో కలుస్తుంది కాబట్టి అది మన్ మంచిది. ప్లాస్టిక్లో తింటే ఏమవుతుంది, క్యాన్సర్ వస్తుంది. ఎందుకంటారు. ఓకే, ఇది మా హోటల్ పేరు అన్నమాట, సరస్వతి కేఫ్. సో ఇంకెక్కడి నుంచి తినేసిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ మేము ఇంకా చెప్పాలంటే ట్రైన్ టైం అయిపోతుందా అన్నంత ఫాస్ట్గా తినేసి ఫాస్ట్గా బయలుదేరిపోయామన్నమాట అక్కడికక్కడే. సో ఇది తిరుచినపల్లి రైల్వే స్టేషన్. లోపలైతే ట్రైన్ కోసం అయితే వెయిట్ చేసాము. ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసాము, ఎక్కువసేపు కూడా కాదు. ఎందుకంటే ట్రైన్ టైంకి మాకు మాకు ఎక్కడ ఎక్కడ షెడ్యూల్ కూడా గంట వెయిట్ చేయాల్సి వచ్చింది, రెండు గంటలు వెయిట్ చేయాల్సి వచ్చింది ఎక్కడా లేదన్నమాట. అంత టైట్ షెడ్యూల్లో మేము ప్రయాణించామని చెప్పొచ్చు. కాకపోతే ఎక్కడ మాకు ఏది మిస్ కాలేదు అయ్యప్ప స్వామి దయ వల్ల, గురుస్వాముల ప్లానింగ్ వల్ల అని చెప్పొచ్చు. ఇది మన part three, part four next వీడియోలో చెప్తాను. స్వామి శరణమయ్యప్ప.